తదుపరి రాశి KUMBA RAASHI. 2025 సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం KUMBA RAASHI వారి యొక్క గ్రహగతులు చూసుకుంటే ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో నిరాశ నిస్పృహల నుంచి ఒక ఆశతో జీవితం ప్రారంభమవుతుంది 2025. ఏమిటండి ఆశ? వ్యాపారపరంగా కొంత సానుకూల పరిస్థితులు కలగటం, గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సంవత్సరం అవకాశాలు రావటం, ఉద్యోగ విషయాల్లో అత్యధికమైన శ్రమ ఉన్నప్పటికీ ఈ సంవత్సరం శ్రమకాలం కాస్త తగ్గటం, జన్మశని దోషం పూర్తిగా తొలగిపోయింది KUMBA RAASHI వారికి. అంటే ఒకంత పరిగెత్తే వాళ్ళం నడిచే పరిస్థితికి వచ్చాం. అంటే అత్యధికంగా శ్రమ కలగటం కన్నా కొంతవరకు ఆ భారాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో KUMBA RAASHI వారికి ఈ సంవత్సరం ప్రోత్సాహకరంగా ఉంది. మీ శ్రమకు మీ కష్టానికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగార్థులు మంచి అవకాశాలు సంపాదిస్తారు. కుటుంబ విషయాలు అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. వివాహార్థులకు వివాహం కోసం ఎదురుచూసే వారికి ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి జూన్ వరకు మీ వివాహ అవకాశాలన్నింటా కూడా మీరు విజయం సాధించుకుంటారు. అర్ధాష్టమ బృహస్పతి మే 16 నుంచి పంచమ స్థితిలో గురువు రావటం, అలాగనే జన్మరాశిలోకి రాహు రాబోవటం KUMBA RAASHI వారు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి జన్మశని దోషం తొలగిపోయిందని అంటున్నారు. మరి రాహు జన్మరాశిలోకి రావటం వల్ల ఏ నష్టం కలుగుతుంది? KUMBA RAASHI వారికి జన్మరాహు సప్తమకేతు వల్ల కాలసర్ప దోషం ప్రారంభం కానుంది. అంటే ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు, లగ్జరీ వస్తువులు, అనవసర కోరికలు, వ్యామోహాలు అన్నిటినీ కొనుక్కోవటం, అన్ని విషయాల్లో కమిట్మెంట్ ఇవ్వటం వల్ల నష్టాలు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. మరి అందుకే ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడు KUMBA RAASHI వాళ్ళు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోకండి, ఉన్న ఉద్యోగాల నుంచి మార్చుకోకండి, అనవసర చెప్పుడు మాటలు వినకండి, మీ కష్టాన్ని మీ కృషిని నమ్ముకోండి, ఆత్మస్థైర్యంతో ముందుకు రండి, జీవితంలో పురోభివృద్ధి సాధిస్తారు. కుటుంబ వ్యక్తుల నుంచి కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మీ మాటకు కాస్త విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. గతం కన్నా కాస్త వ్యాపారపరమైనటువంటి అనుకూలతలు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. శని రెండో ఇంట్లోకి రావటం, ధనస్థాన విషయంలో ఒక్కసారి కూడబెట్టి కూడబెట్టి ఖర్చు పెట్టడం, అవసరానికి చేతిలో డబ్బులు లేకుండా పోవటం, మళ్ళీ రుణాలు చేయవలసి రావటం లాంటి పరిస్థితుల రీత్యా కాస్త జాగ్రత్తలు పాటించడం KUMBA RAASHI వారికి చెప్పదగ్గ సూచన. KUMBA RAASHI వారికి 2025 మధ్యమైన ఫలితాలు గోచరించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గేటువంటి అవకాశం ఉంది. తెల్లవారుజామున లేచి చదవండి. మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. మే 16 నుంచి జన్మరాహు యొక్క ప్రభావం వల్ల అన్నింటా శుభ ఫలితాలు పొందుతారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. కుటుంబ వ్యక్తుల ఆరోగ్య విషయాల్లో నష్టాలు జరగకుండా శ్రద్ధ తీసుకోండి. దైవబలంతో సమస్యలు అధిగమించవచ్చు.
జన్మశని దోషం తొలగిపోవడంతో పార్ట్నర్షిప్ వ్యాపారాలు, real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి కమిట్మెంట్స్ ఇచ్చేటువంటి వాళ్ళు కొంత నష్టాలు కలగకుండా శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. మరి KUMBA RAASHI వారికి ఏలినాటి శని ఉన్నది కాబట్టి ప్రయాణాలు జాగ్రత్తగా చేయండి, వ్యవహారం జాగ్రత్తగా చేయండి. అనవసర స్నేహితుల వల్ల నష్టం కలుగుతుంది. సమయం దుర్వినియోగం అవ్వటం, లేజీగా ఉండటం, చేయవలసిన పని పోస్ట్ పోన్ అవ్వటం, చేయవలసిన ఉద్యోగంలో అపవాద అవమానాలు రావటం, సమయాన్ని ఎక్కువగా వేస్ట్ చేసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. చేయవలసిన వ్యవహారంలో కొంత అనిశ్చిత వాతావరణం, అయిష్టత ఎక్కువగా ఉండటం, చేద్దామనుకున్న ప్రతి పని పోస్ట్ పోన్ అవుతూ ఉండటం KUMBA RAASHI వారు తరచూ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఎదుర్కొనేటువంటి ఈ సమస్య రీత్యా ఉపశమనం పొందడం కోసం పిప్పలాదకృత కోనపింగళ స్తోత్రాన్ని ప్రతి శనివారం చదువుకోండి. శనైశ్వరుని యొక్క దోష పరిహార నివృత్తి కోసం తైలాభిషేకాన్ని చేసుకోండి. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళండి. ఆదివారాలు సూర్య నమస్కారం, ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోండి. ప్రతి గురువారం మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. ఈ సంవత్సరంలో మొదటి 6 మాసాలు సానుకూల పరిస్థితులు, మధ్యమైన ఫలితాలు కలుగుతున్నాయి. తర్వాత 6 మాసాల్లో ఆర్థిక నష్టాలు కానీ, పురోభివృద్ధి తక్కువగా ఉండటం కానీ, సినీ కళారంగాలు, కార్మికులు, కర్షకులకు శ్రమకాలం ఎక్కువగా ఉండటం, సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గటం, ఎంత కష్టపడుతున్నప్పుడు అవకాశాలను కోల్పోతూ ఉండటం, ఇలాంటి వ్యవహారాల్లో తగిన శ్రద్ధ పాటించి జాగ్రత్తలు తీసుకోవడం KUMBA RAASHI వారికి చెప్పదగ్గ సూచన. ఇక share markets, real estate, finance, exporting, importing, మరి ఫైనాన్స్ రంగాల్లో నష్టాలు, కోర్టు వ్యవహారాలు, లిటిగేషన్, స్పెక్యులేషన్స్ లాంటి వ్యవహారాల్లో ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత ప్రలోభాల్లో నష్టం కలగకుండా శ్రద్ధ పాటించండి. ఈ సంవత్సరం మధ్యమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి KUMBA RAASHI వారు వీలైనంత వరకు ప్రవేశం లేనిదే, అనుభవం లేనిదే ఏ వ్యాపారం చేయొద్దు. అనుభవం ఉన్నప్పటికీ కూడా తక్కువ ఇన్వెస్ట్మెంట్స్తో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళి విజయాలు సాధించుకోవచ్చు. దైవబలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. ఆత్మస్థైర్యంతో ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని పొందవచ్చు. KUMBA RAASHI వారు ముఖ్యంగా ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. జన్మరాహు సప్తమకేతు ప్రభావంతో కోపం పెరుగుతుంది, పేషెన్సీ తగ్గుతుంది. ఏళ్ళనాటి శని ప్రభావంతో మన మీద మనకి ఇష్టత, మనం చేసే పనుల మీద ఇష్టత అనేది తగ్గటం అనేది జరుగుతుంది. జన్మరాహు సప్తమ కేతు వల్ల అన్యోన్య దాంపత్యంలో కొంత చిన్న చిన్న ఇబ్బందులు కానీ, మాట పట్టింపులు కానీ, అనుమానాలు కానీ, గౌరవం తగ్గటం కానీ, ఇటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదుర్కోకుండా KUMBA RAASHI వారు శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. వీరు ప్రతి నెలా మాస శివరాత్రికి రుద్రాభిషేకం చేసుకోవటం, చక్కగా శివాలయ దర్శనం, మంగళవారం సుబ్రహ్మణ్య ఆరాధన, శనివారం శనైశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవటం వల్ల ప్రతి వ్యవహారంలో శుభఫలితాలు పొందుతారు. గృహ నిర్మాణాలు, స్థల నిర్మాణాలు, స్థలాల్ని కొనుక్కోవటం, స్థలంలో నిర్మాణాలు చేయటం, పాత గృహాలు మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా నష్టం కలగకుండా ముఖ్యంగా వ్యవసాయదారులు కూడా రెండు పంటల్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్, నలుపు రంగు, మినుములు, అలాగే నల్ల నువ్వులు, ఇలాంటి అపరధాన్యాలు మీరు వ్యాపారం చేసేవారు కొంత తక్కువ ఇన్వెస్ట్మెంట్స్తో ముందుకెళ్ళండి. ఈ సంవత్సరం గోధుమలు, వరి, మామిడి అనుకూల పరిస్థితుల్లో ముందుకెళ్తాయి. మొదటి 6 మాసాలు గురుబలంతో లాక్కురావచ్చు. తదుపరి 6 మాసాల్లో అంటే ఆగస్టు తర్వాత నుంచి తగిన శ్రద్ధ పాటించడం KUMBA RAASHI వారికి చెప్పదగ్గ సూచన. ఈ సంవత్సరం ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు చక్కగా ప్రతిరోజు జపం చేసుకోండి. నెలకొకసారి శివాలయ దర్శనం, దుర్గా అమ్మవారి దర్శనం వల్ల అత్యంత శుభప్రదమైన ఫలితాలు పొందుతారు KUMBA RAASHI వారు.